జడ్చర్ల నియోజకవర్గ కేంద్రం గంగపూర్ శివార్లో అది ప్రభుత్వ స్థలమని గ్రామ పంచాయతీ వారు పాతిన బోర్డు ఉంది. ఆ గుట్టపైన దర్గా కూడా ఉంది. 2 సంవత్సరాల కింది వరకు ఆర్మీ జవాన్ సత్యం తన పొలంలో వర్షాభావ పంటలు వేసుకొని అదే దారిన పోయి వచ్చేవాడు. ఇప్పుడు ఫెన్సింగ్ వేయడం వల్ల రాకపోకలు సాగని వైనం. పట్టాదారులు కూడా కంపెనీ వాళ్ళకు భయపడి సొంత పొలంలో వ్యవసాయం మానేసిన వైనం ఇప్పుడు మనం చూడొచ్చు. కంపెనీ వాళ్ళని మీడియా సంప్రదించగా ప్రభుత్వం దగ్గర నక్షబాట సాక్ష్యాలుంటే చూపించమని చెప్పండి, నేను రోడ్డు వదులుతానంటున్నాడు. ఇదే విషయమై మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం సంప్రదించగా స్పందించని వైనం. సర్వే నెంబర్ 997లో మనం ఇప్పుడు చూడొచ్చు. ఇక్కడ మనం రెడ్ మార్క్ చేసినాం. 2019కి పూర్వం అక్కడ నక్షబాట ఉన్నట్లు క్లియర్గా కనబడతా ఉంది. అక్కడ మనం రెడ్ మార్క్ చేసాం. అది నక్షబాట అవునా కాదా, లేకపోతే దర్గా ఎలా కట్టారు, లేదంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ప్రజలకు అక్కడ కరువు పని ఎలా కల్పించారనేది పెద్ద ప్రశ్న.
పేరు సత్యానందం, నేను మాజీ సైనికుడిని. నేను 1995లో నేను రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన సంవత్సరం లోపలనే నాకు సర్వే నెంబర్ 997 నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు 2.20 గుంటలు అంటే 2.5 ఎకరాలు నాకు భూమి అలాట్ చేసి వ్యవసాయం కొరకు. దాన్ని నేను 96 నుంచి నేను కాపెట్టుకొని చేసుకొని వర్షాధార పంటలు పండించుకుంటుంటే ఈ మధ్యలో నాకు వ్యవసాయం చేయడం నా బాటను ఆపేసేసారు. చుట్టుముట్టున్న పట్టేదారులు అంటే వాళ్ళు తెలియదు నాకు, అంత ఫెన్సింగ్ వేసేసారు. నా వాహనాలు కానీ మా ట్రాక్టర్లు కానీ ఎక్కడ పోనీయకుండా మొత్తం ఆపేసారు. ఆ పరిసరాల్లో ఒక దర్గా కూడా ఉంది. ఆ దర్గా భక్తులను కూడా మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నారు. వెనుక పట్టేదారులు చాలామందిని ఇబ్బంది పెడుతున్నారు. మా సేవలను గవర్నమెంట్ చూసి మాకు ఇచ్చిన భూమిని కూడా వీళ్ళు కబ్జా చేసుకుంటున్నారు. ఇక్కడ మాకు చాలా ఇబ్బంది కలుగుతున్నది. మేము ఎన్నో వివిధ హోదాలలో అక్కడ బార్డర్లో మేము బార్డర్ రక్షించినాం, కానీ నా సొంత పొలాన్ని కూడా నేను రక్షించుకోలేని పరిస్థితి వచ్చింది. దీన్ని బట్టి నేను ఇటు వీళ్ళకు నేను ప్రెస్ వాళ్ళకు చెప్పడం జరుగుతున్నది. దీనిపై అథారిటీస్ ఎవరెవరున్నారో, ఎమ్మెల్యే గారు కానీ రెవెన్యూ అథారిటీస్ కానీ దీనిపై చర్య తీసుకొని నాకు సరియైన న్యాయం చేయగలరని మీతో మనవి చేసుకుంటున్నాను.
9 భూదాన్ చట్టం ఏర్పాటు చేసి దాంట్లో కొన్ని నిబంధనలు పెట్టారు. దీంట్లో ప్రధానమైనది భూదాన్ ద్వారా ఎవరైనా పొలం కానీ ప్లాట్లు కానీ పొందితే అది వారు వచ్చే తరాల వారు అనుభవించే హక్కు మాత్రమే ఉంటుంది. ఒకవేళ భూదాన్ ద్వారా వ్యవసాయం చేసుకోవడానికి ఇస్తే బ్రతికినన్ని నాళ్ళు వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వారసులు ఆ పొలం మీద వారసత్వం ఉంటుంది. ఒకవేళ ఆ పొలం అమ్మినట్లు కానీ కొన్నట్లు కానీ తెలిస్తే అట్టి భూమి తిరిగి ప్రభుత్వం తీసుకుంటుంది. ఇది భూదాన్ చట్టం చెబుతుంది. మరి mahabubnagar జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలోని భూదాన్ భూముల విషయంలో 2014 నుండి 2019 వరకు సుమారు 10 ఎకరాల భూమి లావాదేవీలు జరిగితే ఎందుకు ప్రభుత్వం ఆ భూమిని తీసుకోలేదు? ఇప్పుడు జడ్చర్ల నియోజకవర్గ ప్రజల మనసులో మొదలవుతున్న ప్రశ్న, భూదాన్ చట్టం గురించి తెలియకుండానే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో భూమి రిజిస్ట్రేషన్ జరిగిందని ప్రశ్న లేవనెత్తుంది. భూదాని భూములపైన, గైరాన్ భూములపైన 2022 నుంచి 2023 వరకు ఫిర్యాదులు అందుతున్న జడ్చర్ల రెవెన్యూ కార్యాలయం వారు ఎందుకు స్పందిస్తలేరు? అప్పుడు ఉన్న మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డికి విషయం తెలియదా? తెలిసినా మనకెందుకు లేని వదిలేశారనే ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. భూదాన భూముల విషయంపై కొందరు ఫోన్ చేసి ప్రముఖ రాజకీయ నాయకుల భూమి జోలికొస్తే ఇబ్బందుల పాలవుతామని మీడియా రిపోర్టర్ అయిన నన్ను ఎందుకు బెదిరిస్తున్నారు? ఒకవేళ భూదాన భూముల విషయంలో ఇప్పటికీ అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి పలుసార్లు సంప్రదించగా స్పందించని వైనం. ఇదే విషయంపైన జడ్చర్లకు కొత్తగా వచ్చిన మండల రెవెన్యూ తహసీల్దార్ని సంప్రదించగా, నేను కొత్తగా వచ్చాను, ఇక్కడ నాకు ఏమి అవగాహన లేదు, ఇప్పుడు ప్రజా పరిపాలన పనుల్లో బిజీగా ఉన్నాం, దీనిపైన కొన్ని రోజుల సమయం తీసుకొని నేను స్పందిస్తాను, ఇప్పుడు అయితే నేను స్పందించలేనంటూ కరాఖండిగా చెప్పేసిన వైనం. బుదిరెడ్డిపల్లి దగ్గర ఒక సంవత్సరం కాలం క్రితం జానంపల్లి అనిరుద్ రెడ్డి, ప్రస్తుత జడ్చర్ల కాంగ్రెస్ శాసనసభ్యుడు, భూదాన్ భూములు తమ తాత ముత్తాతలు దానం చేసిన ప్రభుత్వం ఎలా అమ్ముకుంటుందని ఒకరోజు నిరాహార దీక్ష చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాంటిది భూదాన్ విషయం పైన news at Jadcherla news team కంటిన్యూగా న్యూస్ బులెటిన్ ఇస్తున్న ఎమ్మెల్యేని వాట్సాప్ ద్వారా, ఫోన్ ద్వారా, తన పిఏల ద్వారా సంప్రదిస్తే ఎందుకు స్పందిస్తలేరు? దీనిపైన జడ్చర్ల నియోజకవర్గ ప్రజలకు ఈ భూదాన్ భూములపైన నివృత్తి చేయాల్సిన బాధ్యత జడ్చర్ల రెవెన్యూ కార్యాలయంతో పాటు ఎమ్మెల్యే పైన కూడా ఉంది. మరిన్ని వార్తా విశేషాల కోసం న్యూస్ ఎట్ జడ్చర్ల న్యూస్ని సంప్రదించండి. Share, like, subscribe, support. Thank you. 9 Bhoodan చట్టం ఏర్పాటు చేసి దాంట్లో కొన్ని నిబంధనలు పెట్టారు. దీంట్లో ప్రధానమైనది భూదాన్ ద్వారా ఎవరైనా పొలం కానీ ప్లాట్లు కానీ పొందితే అది వారు వచ్చే తరాల వారు అనుభవించే హక్కు మాత్రమే ఉంటుంది. ఒకవేళ భూదాన్ ద్వారా వ్యవసాయం చేసుకోవడానికి ఇస్తే బ్రతికినన్ని నాళ్ళు వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వారసులు ఆ పొలం మీద వారసత్వం ఉంటుంది. ఒకవేళ ఆ పొలం అమ్మినట్లు కానీ కొన్నట్లు కానీ తెలిస్తే అట్టి భూమి తిరిగి ప్రభుత్వం తీసుకుంటుంది. ఇది భూదాన్ చట్టం చెబుతుంది. మరి mahabubnagar జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలోని భూదాన్ భూముల విషయంలో 2014 నుండి 2019 వరకు సుమారు 10 ఎకరాల భూమి లావాదేవీలు జరిగితే ఎందుకు ప్రభుత్వం ఆ భూమిని తీసుకోలేదు? ఇప్పుడు జడ్చర్ల నియోజకవర్గ ప్రజల మనసులో మొదలవుతున్న ప్రశ్న, భూదాన్ చట్టం గురించి తెలియకుండానే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో భూమి రిజిస్ట్రేషన్ జరిగిందని ప్రశ్న లేవనెత్తుంది. భూదాని భూములపైన, గైరాన్ భూములపైన 2022 నుంచి 2023 వరకు ఫిర్యాదులు అందుతున్న జడ్చర్ల రెవెన్యూ కార్యాలయం వారు ఎందుకు స్పందిస్తలేరు? అప్పుడు ఉన్న మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డికి ఈ విషయం తెలియదా? తెలిసినా మనకెందుకు లేని వదిలేశారనే ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. భూదాను భూముల విషయంపై కొందరు ఫోన్ చేసి ప్రముఖ రాజకీయ నాయకుల భూమి జోలికొస్తే ఇబ్బందుల పాలవుతామని మీడియా రిపోర్టర్ అయిన నన్ను ఎందుకు బెదిరిస్తున్నారు? ఒకవేళ భూదాను భూముల విషయంలో ఇప్పటికీ అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి పలుసార్లు సంప్రదించగా స్పందించని వైనం. ఇదే విషయంపైన జడ్చర్లకు కొత్తగా వచ్చిన మండల రెవెన్యూ